ప్రభువును రక్షకుడైన క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. మంచిది. ప్రతి శుక్రవారం కూడా ఇదే విధముగా ఆత్మీయంగా మనం బలపడినట్లు, దేవుని నామానికి మహిమ కలుగునట్లుగా, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, కుటుంబాల ఆశీర్వాదాల కొరకు ఈ రీతిగా చిన్న మందగా కూడి ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి కొద్దిసేపు దేవునిలో మనం గడపటానికి ప్రభు చూపిన మహాకృపను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మనం ఒక విధమైనటువంటి ప్రమాణాన్ని చేస్తాం, గుర్తుందా మీకు? ప్రభువా, మేము నీలో నిలిచి ఫలించినట్లు నీ ఆత్మతో మమ్మలను నింపి అంతము వరకు తండ్రి భావం గల దేవా మమ్మలను స్థిరపరచు అని ప్రార్థించాం. మనం ప్రార్థించటమే కాదు, అదొక ప్రమాణంగా మనం చేసి ఉన్నాం. దానికి మనం మన జీవితాంతం బద్ధులమై ఉండాలి. ప్రియులారా, ఒకటే విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏమిటంటే, వాక్యాన్ని బోధిస్తూ ఉండేవారు ఉన్నారు, వాక్యాన్ని వినేవారు ఉన్నారు, బైబిల్ రెఫరెన్స్ చదివేవాళ్ళు ఉన్నారు, ప్రార్థించేవారు ఉన్నారు, అలాగే మంచి కార్యాలు చేసేవారు ఉన్నారు. అయినప్పటికీ కూడా మానవుడికి కావలసింది, ప్రాముఖ్యమైంది పాపక్షమాపణ విషయమై ప్రతి ఒక్కరూ ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపడాలి. ఈరోజు ఒక వ్యక్తితో నేను మాట్లాడడం జరిగింది. ఆయనకు ఒక విషయాన్ని చెప్పాను నేను. ఆయన క్రైస్తవుడు కాదు. చాలా సంతోషపడ్డాడు ఆయన. ఎన్నో దాన ధర్మ కార్యాలు చేస్తూ ఉంటారు. మీకు ఒక విషయం చెప్పాలండి అన్న. మాట్లాడలేదు ఆయన, నవ్వారు. నా మీద ఉన్న గౌరవం, దేవుడిచ్చిన కృప. మేకలు గొర్రెలు ఉంటాయండి, దేవుడు వేరుపరుస్తాడు వాటిని. ఈ గొర్రెలు అనేటి వాటిని దేవుడు తన రాజ్యంలోనికి ఆహ్వానించినప్పుడు ఈ మేకలుగా ఉన్నటువంటి వ్యక్తులు మమ్మల్ని ఎందుకు నీ రాజ్యంలోనికి ఆహ్వానించలేదని అడుగుతారు. నేను దిగంబరినై ఉన్నాను, నాకు ఆశ్రయం ఇచ్చారా అన్నారు దేవుడు. నేను వస్త్రహీనుడై ఉన్నాను, నాకు మీరు వస్త్రం ఇచ్చారా? నేను ఆకలిగా ఉన్నాను, నాకు మీరు ఆహారం పెట్టారా? నేను దప్పిగొన్నాను, నాకు మీరు దాహం తీర్చారా? నేను సెరసాలలో ఉన్నాను, నన్ను మీరు ఆదరించారా? నేను రోగినై ఉన్నాను, నన్ను మీరు చూడవచ్చారా? ఇదిగో ఈ గొర్రెలుగా ఉన్నటువంటి వ్యక్తులు అవన్నీ చేసి ఉన్నారన్నప్పుడు మేకలుగా ఉన్నటువంటి వ్యక్తులు, నువ్వెప్పుడొచ్చావు ప్రభువా, నువ్వెప్పుడు దిగంబరిగా ఉన్నావు, నువ్వెప్పుడు ఆకలిగా ఉన్నావు, నువ్వెప్పుడు దప్పిగా ఉన్నావు, నువ్వెప్పుడు వస్త్రహీనుడు అయ్యావు, నువ్వెప్పుడు బలహీనుడు అయ్యావు, నువ్వెప్పుడు సరసాల్లో ఉన్నావు అని అడిగారు. మిక్కిలి అల్పులైన మీ సహోదరులకు మీరు అలా చేయలేదని మేకల మందగా ఉన్నవారిని అన్నాడు దేవుడు. ఇదిగో ఈ గొర్రెలుగా సాధువైనట్టుగా ఉన్నటువంటి వారు తమ వలె తమ పొరుగు వారిని ప్రేమించారు. పేదవారికి, బలహీనులకు, నిరాశ్రయులకు ఆహారం ఇచ్చారు, వస్త్రాలు ఇచ్చారు, దాహము తీర్చారు, రోగి అయి ఉన్న వారికి వైద్యం అందించారు, సరసాల్లో ఉన్నవారిని పరామర్శించారు. అంత మాత్రమే కాదు, నేను ఈ విషయం కంప్లీట్ చేయలేకపోయానండి అక్కడ, ఎందుకంటే అక్కడ ఉన్న సందర్భం వేరు. ఎంతవరకు కంప్లీట్ చేశాను. నెక్స్ట్ జరిగేది ఏంటంటే, ఈ దాన ధర్మాలు చేయటంతో పాటు మానవాళికి కావలసింది ఏమిటంటే గొర్రెపిల్ల రక్తంలో తమ పాపములు కడుగుకొనాలి. అంటే మీకు అర్థం కాలేదేమో, మనుషుడు జన్మతః పాపి, మనుషుడు కర్మతః పాపి. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని మేలులు చేసినా, ఎన్ని అద్భుతాలు మనం చేసినా మానవుడిగా జన్మించిన మనము పాపులమని మొదటగా మనం తెలుసుకోవాలి. మానవులుగా జన్మించిన మనము మన దేహముతోనూ, కంటి చూపుతోనో, నోటి మాటతోనో, హృదయ ఆలోచనతోనో, శారీరక సంబంధమైన కోరికలతోనో ఏదో ఒక పాపము చేసిన వారము, చేస్తున్న వారము. వాటి నుండి మనం విడిపించబడాలంటే, మన జన్మ కర్మ పాపముల నుండి మనకి పాప పరిహార శుద్ధి కలగాలంటే ప్రభు అయిన యేసు రక్తములో మన పాపాలు కడగబడాలి. ప్రభు అయిన యేసు నందు మన విశ్వాసము కలిగి ఆ యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన శిలువ కార్యక్రమంలో, శిలువ యజ్ఞంలో మన పాపాలు ఒప్పుకోవాలి మనం అని తెలియజేయవలసినటువంటి బాధ్యత క్రైస్తవుడిగా మనకెంతైనా ఉందండి. అది ఎలా అని మీరు అనుకోవచ్చండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు వాక్యమే మనకు కొన్ని విషయాలు తెలియజేస్తుంది. 23వ వచనం, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనము చూస్తే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఏమి చేయాలంటే మనం రక్షణ పొందిన వారము, ప్రభు నమ్మిన వారము మొదట మన పాపములు విడిచిపెట్టాలి. ఎందుకంటే ప్రభు శరీరము మన పాపముల నిమిత్తము నలగగొట్టబడింది. ప్రభు రక్తము మనకు ప్రాయశ్చిత్తం కలుగజేయుటకు ఆయన రక్తాన్ని చిందించాడు. ఇది ఎవరి వలన పొందితిమంటే ఇది యేసు క్రీస్తు వలన మనం పొందుతిమి. ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. అవుగో పాతవి గతించిపోయెను, సమస్తము నూతనమాయెను. నువ్వు ఒకప్పుడు పాపములో ఉన్నావు, ఒకప్పుడు లోకములో ఉన్నావు, ఒకప్పుడు కోరికలతో నువ్వు బ్రతికావు. నువ్వు పాపానికి బానిసవయ్యావు, మరణానికి చేరువయ్యావు. దాని అంతటి నుండి నిన్ను విడిపించటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన శరీరమందు పాపానికి శిక్ష విధించి ఆయన రక్తము ద్వారా లోకములో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా పవిత్రపరిచి నీతిమంతులుగా మార్చి పరిశుద్ధపరిచాడండి ఆయన. ఈ రీతిగా ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎవరైతే రొట్టె ద్రాక్షారసం తీసుకుంటూ ఉంటారో ఆయన మరణమును ప్రచురించి వారమై ఉన్నాము. అంటే ఆయన జన్మించినది లోకాన్ని రక్షించటానికి, ఆయన మరణించినది మరణాన్ని మరణముతో ఓడించి మరణంపై మానవాళికి గొప్ప విజయాన్ని ఇవ్వడానికి. దేవుని స్తోత్రం. ఈ సత్యము ప్రతి లోకానికి తెలియజేయాలి, ప్రతి వ్యక్తికి తెలియజేయాలి. అయ్యో అది మతమండి మీదంటారు. మాది మతం కాదు, మానవత్వం, మోక్షానికి మార్గం, పాపికి క్షమాపణ గూర్చినటువంటి క్రీస్తు ప్రబోధాన్ని మేము ప్రకటిస్తున్నాం. మతం అనేది ఏంటంటే మానవత్వం లేనిది. మతం అనేది ఏంటంటే క్రూరత్వంతో కూడినది. మతం అనేది ఏంటంటే మేమే గొప్ప అని చెప్పుకునేది. క్రీస్తు అయితే తన్ను తాను తగ్గించుకోమన్నాడు. క్రీస్తు అయితే శిష్యుల పాదాలు కడిగాడు. దేవుని స్తోత్రం. ఈనాడు చూడండి, లోకంలో ఎక్కడ మనం చూసినా సింహాసనం మీద కూర్చుని గురువులు అనేటువంటి వారు దాసులతో పాదదాసులు పనులు చేయించుకుంటూ ఉంటారు. నా ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రం శిష్యులు పాదాలు కడిగిన గొప్ప ప్రేమమయుడు, తగ్గింపు కలిగిన దేవుడు. కనుక వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు.
దేవుడే మానవుడై ఈ లోకానికి వచ్చి ఆయన చేసిన ప్రబోధాలు ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. నీకు మంచి బట్టలు వేసుకోవాలని అనుకుంటావు, నువ్వు మంచి బంగారం ధరించుకోవాలనుకుంటావు, మంచి చెప్పులు ధరించుకోవాలనుకుంటావు, మంచి మంచివన్నీ నువ్వు ధరించుకోవాలనుకుంటావు. అలా ఇతరులకు కూడా ఉండాలని నువ్వు కోరుకో, అసూయపరుడుగా నువ్వు వండుకో. నీకు చీమ గిచ్చితే ఎంత బాధగా ఉంటుందో నీ పొరుగు వారికి కూడా చీమ గిచ్చితే అంతే బాధగా ఉంటుంది. ఇతరుల నుండి నువ్వు విలువైన వస్తువులు ఆశిస్తూ ఉంటావు, ఇతరుల నుండి విలువైన బహుమానాలు నువ్వు ఆశిస్తూ ఉంటావు. ఇతరులకు కూడా అటువంటి బలమైన వాటిని, అటువంటి ఘనమైన వాటిని నువ్వు ఇవ్వవలసిన వాడివై ఉన్నావు. చాలా చోట్ల నేను చూస్తూ ఉంటాను, షాపులకి వెళ్ళి బట్టలు కొంటున్నప్పుడు పండగలకు కానీ, గృహ ప్రవేశాలకు కానీ, ఏవైనా ఫంక్షన్లకు కానీ కొంటున్నప్పుడు ఆ షాపు వాడు అంటాడు, పెట్టుబడి బట్టలు అండి అని అడుగుతాడు. అది మరీ దరిద్రమైన బట్టలు ఇస్తాడనమాట అండి. నువ్వు ఒక వ్యక్తిని ఆహ్వానించి ఒక వ్యక్తిని నువ్వు సన్మానించాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తికి నువ్వు వస్త్రదానం చేయాలనుకున్నప్పుడు నువ్వు చేయవలసింది ఏంటంటే, నువ్వు ఎంత మంచి బట్టలు కోరుకుంటావో, ఇతరుల నుండి ఎంత విలువైన వాటిని నువ్వు కోరుకుంటావో అదే మంచి వాటిని ఇతరులకు నువ్వు ఇవ్వవలసిన వాడు అయి ఉన్నావు. ఇటువంటి ఎన్నో విషయాలు లోకానికి దేవుడు తెలియజేశాడు. ఈరోజు మనం క్రైస్తవులమని చెప్పుకుంటేనే కాదు, ఈరోజు మా దేవుడు గొప్పవాడని చెప్పుకుంటేనే కాదు, క్రైస్తవుడు అనేవాడు క్రీస్తులా బ్రతకాలి. దేవుని స్తోత్రం. క్రైస్తవుడు అనేవాడు క్రీస్తుని తన అడుగు జాడల్లో, తన మాటల్లో, తన క్రియల్లో క్రీస్తు ప్రేమను చూపించాలి. వాడు నిజమైన క్రైస్తవుడు. ఇంటి మీద సిలువ పెట్టుకోవటమో, ఇంటి మీద జెండా పెట్టుకోవటమో, ఇంటి మీద పేర్లు రాసుకోవటమో అది భక్తికి సూచన కాదు. నీ యొక్క దేహంతో పాటు నీ యొక్క నడవడికలో, నీ యొక్క ప్రవర్తనలో, నీ యొక్క తీరులో, నీ అడుగుజాడల్లో క్రీస్తుకు మాదిరికరంగా ఇతరులకు మనం బ్రతకాలి. ముగింపులో నేను చెప్పేది ఒకటే, దేవుడు కొన్ని విషయాలు శిష్యులకి తెలియజేశాడు. ఏం చెప్పాడు తెలుసా ఆయన? మీరు నా శిష్యులని ఈ లోకం తెలుసుకోవాలంటే, ఎవరు శిష్యులండి అంటే మీరు క్రైస్తవులని ఈ లోకం తెలుసుకోవాలంటే మీరు నన్ను పోలి నడుచుకోండి. ఎవరిని పోలి నడుచుకోవాలండి? క్రీస్తుని పోలి నడుచుకోవాలి. క్రీస్తు మాటలు ఈ ప్రపంచాన్ని ప్రభావితం చేసినాయి. ఎవరిని ప్రభావితం చేసినాయి అంటే ఒక క్రూరుడైన, ఒక హంతకుడైన, ఒక రేపిస్ట్ని, ఒక మర్డరిస్ట్ని, ఒక పాపిని, ఒక భయంకరమైన వ్యక్తిని ప్రభావితం చేస్తున్నాయి అండి. ఒక లంచగొంటిని, ఒక అన్యాయంగా లంచం తీసుకునే వ్యక్తిని ప్రభావితం చేస్తున్నాయి అండి. ఎవరని మనం ఆలోచన కలిగినప్పుడు భయంకరమైనటువంటి వ్యభిచారంలోనూ పాపంలో మునిగిపోయి యూదా మత పెద్దల కళ్ళు కప్పి యూదా మత పెద్దలకే దొరకకుండా బ్రతుకుతున్నటువంటి వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీ యేసు క్రీస్తు యొక్క ప్రేమ తత్వాన్ని, ఆయన మాటల్లో ఉన్నటువంటి దయాగుణాన్ని, ఆయన మాటల్లో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని చూసి ఆయన ఒక ఇంటికి వాక్యం చెప్పడానికి వస్తున్నాడని, ఒక గృహంలో కూడిక జరుగుతుందని తెలుసుకుని ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ బహిరంగముగా వచ్చి యేసు పాదముల మీద పడి ఆమె కన్నీళ్లతో యేసు పాదాలు కడిగి ఆమె జుట్టుతో ఆయన పాదాలు తుడిచింది. దేవుని స్తోత్రం. ఇది మారు మనస్సు అంటే, ఇది పశ్చాత్తాపం అంటే, ఇది బాప్తిస్వానికి రక్షణకు మూల కారణం. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఏంటో తెలుసా? నీ కులం మార్చుకో, నీ మతం మార్చుకో, నీ బంధువులు వదిలేని వాక్యం చెప్పలేదు. పాప క్షమాపణ విషయమై మారు మనసు నొందుడి, పరలోక రాజ్యము సమీపించి ఉన్న. దేవుని స్తోత్రం. ఏం చెప్పాడండి ఆయన? నీ మతం మార్చుకోమన్నాడా? నీ కులం మార్చుకోమన్నాడా? నిన్ను బొట్టు పెట్టుకోవద్దన్నాడా? నిన్ను పువ్వులు పెట్టుకోవద్దన్నాడా? నో, నా ప్రభు అలాంటి వాటిని ఎక్కడా చెప్పలేదు. ప్రభు చెప్పింది ఒకటే ఒకటి, పాప క్షమాపణ విషయమై ప్రతి ఒక్కడు మారు మనసు నొందండి, పరలోక రాజ్యం అనేది సమీపముగా ఉన్నది. ప్రతి మనుషుడు పాపం చేసి ఉన్నాడు, ప్రతి మనుషుల్లో దోషం ఉంది, ప్రతి మనుషుల్లో కపటం ఉంది. దానిని మీరు విడిచిపెట్టుకోండి. దానిని మీరు విడిచిపెట్టుకోకపోతే మీ పాపానికి ఫలితం మరణం, మరణంలో నుండి నరకం. లేదు, ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉంది, మీ పాపాన్ని విడిచిపెట్టండి, దయా గుణాన్ని పొందుకోండి, జాలి గుణాన్ని పొందుకోండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని వాక్యం తెలియజేసింది. ఇంకొక వ్యక్తిని మనం చూసినట్లయితే బందిపోటు దొంగ బరబ్బ. ఆయన ఒక దొంగగానే మనం చూస్తాం, కానీ దేశభక్తుడండి ఆయన. తెలుసా ఎంతటి దేశభక్తుడంటే రోమన్స్ని, అంటే రవి అస్తమించినటువంటి సామ్రాజ్యాన్ని కూలగొట్టాలని యూదా మతం మీద నమ్మకం కలిగి తన స్వజనులను రక్షించుకోవాలని బందిపోటుగా మారిపోయాడండి అతను. రోమన్స్ చేతిలో నుండి యూదులు విడిపించాలని యేసు ప్రభు దగ్గరికి వచ్చి నాతో నువ్వు చేయగలుపు, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర శక్తి ఉంది, నీకు జనాదరణ ఉంది, రా మనం యుద్ధం చేద్దాం అంటే ప్రభు ఒకటే చెప్పాడు, అటువంటి విప్లవమైనటువంటి పోరాటాలు నేను చేయను. నాది ప్రేమ రాజ్యం, నాది మానవత్వం, నా మంచి మాటలతోనే నేను అధికారులను మారుస్తానని ఆ బందిపోటు దొంగను వదిలినప్పుడు ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ జైల్లో కృంగిపోయాడండి బరబ్బా.
యేసుక్రీస్తును శిలువ మరణానికి అప్పగించినప్పుడు యూదా మతాధిపతులు, యూదా ప్రజలు క్రీస్తును సిలువకు అప్పగించి బందిపోటు దొంగ బరబ్బాను మాకు విడుదల చేయమన్నప్పుడు, అయ్యో ప్రభువా, నా స్థానములో నాకు బదులుగా, నా పాపాలకు బదులుగా నీవు బలైపోయావు ఆ సిలువలోని పశ్చాత్తాపం నొంది గుండెలు బాదుకుంటూ ప్రభు చెంతకు పరిగెట్టుకొచ్చాడండి. ఒక ఘోరమైన నరహంతకుడు, పాపి. దేవునికి స్తోత్రం. అవి క్రీస్తు మాటలు, అవి క్రీస్తు మాటలు. ఇంకా ముగింపులోనికి మనం వచ్చాం. ఒక వచనాన్ని ఇక్కడ మనం చదువుకుందాం. ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, నేను ఈ వచనాలు చదివి ముగిస్తాను. చూడండి, ఆయనకు ఏ భేదమును లేదండి. అందరూ ఆయన సృష్టిలో సమానమే. యేసు ఈ మాటలు చెప్పి, యోహాను సువార్త 17వ అధ్యాయం మొదటి వచనం, యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరిచినట్లు నీ కుమారుని మహిమపరచుము. ప్రభువా, ఈ లోకంలో నేను బ్రతికాను, పాప శరీరంతో నేను వచ్చాను, పాపం నా శరీరం మందు ఏలుబడి లేకుండా, నా మాటలో కపటం లేకుండా, నా చూపులో పాపం లేకుండా నేను ఈ లోకంలో నిన్ను మహిమపరిచాను. ఇప్పుడు మానవాళి యొక్క పాప క్షమాపణ కొరకు ఆ సిలువ అనే యజ్ఞంలో గొర్రె పిల్ల వలె నేను బలి కాబోతున్నాను. నన్ను నువ్వు మహిమపరచు, సజీవుడిగా నన్ను మృతుల్లో నుండి తిరిగి లేవనెత్తు అని ప్రార్థిస్తూ, నీవు నాకు అనుగ్రహించిన వారందరికీ, చూడండి, నీవు నీ కుమారునికి ఇచ్చిన వారందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారం ఇచ్చితివి. ఇప్పుడు సర్వ శరీరుల మీద అధికారి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. సర్వ శరీరులు పాపానికి మరణానికి దోషులైన వారికి నిత్య జీవాన్ని ఇచ్చేది ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. చూడండి 3వ వచనం, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును, చూడండి, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. దేవునికి స్తోత్రం. అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు అద్వితీయ తండ్రిని గూర్చి తెలియజేస్తూ అంటున్నాడు, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. ఇంకా ఈ లోకములో ఎవరి ద్వారా మానవాళికి పాప క్షమాపణ లేదు. ఇక ఈ లోకములో ఎవరికి కూడా ఈ లోక సంబంధమైన మనుషులు రూపించిన దేవుళ్ళ చేత కానీ మరొక దాని చేత కానీ నిత్య జీవం లేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం ఉంది. చూడండి, ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే 6వ వచనం చదవండి. లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. ఆయన ఏ పని మీద వచ్చాడండి? ఆయన ఆస్తి ఐశ్వర్యం సంపాదించడానికి రాలేదు. ఈ లోకంలో రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. ఈ లోకంలో కుల మతాలను స్థాపించడానికి రాలేదు. ఆయన దేనికి వచ్చాడంటే తప్పిపోయిన, వెతకి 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 తప్పిపోయిన మానవ జాతిని రక్షించి దేవుని ప్రేమను కనుపరచడానికి ఈ లోకానికి వచ్చాడు. పరలోకానికి మార్గానికి ఈ లోకంగా వచ్చాడు. సత్యంగా ఈ లోకానికి వచ్చాడు. జీవంగా ఈ లోకానికి వచ్చాడు. చూడండి ఎంత స్పష్టంగా తెలియజేస్తున్నాడంటే ప్రభువారు, లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. ఏంటి నామము? నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసి ఉన్నాడు. నా క్రియల మూలముగానైనా తండ్రి నా యందున్నాడని పిలుపు, తెలుసుకో, తెలుసుకో. దైవమే నరవతారమెత్తి లోకానికి వచ్చి, దైవము ఈ లోకానికి వస్తే మానవుల మధ్య ప్రేమలు ఎలాగుంటాయో, మానవులకి దేవునికి మధ్య సత్సంబంధం ఎలాగుంటుందో యేసుక్రీస్తు వారు కనుపరిచారు. చూడండి, వారు నీ వారయ్యుండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యమును గైకొని ఉన్నారు. అంటే వాక్యం అనగా యేసు ప్రభు వారు మాత్రమే. వారు నన్ను గైకొని ఉన్నారు ప్రభువా, నన్ను గైకొని ఉంటే నిన్ను గైకొని ఉన్నట్లే అని చెప్పి నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలన్నీ పరము నుండి తీసుకొచ్చిన మాటలు. చూడండి, వారు ఆ మాటలు అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగిరి. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, పరలోకానికి మార్గము నేనే అని నేను చెప్పితే వారు నమ్మి ఉన్నారు అని చెప్పి, చూడండి, నీవు నన్ను పంపితివని నమ్మితిరి గనుక నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వలననే కలిగినవని వారు ఇప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఏం చేస్తున్నాడండి ఆయన? ప్రార్థన. ప్రార్థన వల్ల ఉపయోగం ఏంటండి? పాపంలో పడకుండా ఉంటాం. ప్రార్థన వల్ల ఉపయోగం ఏంటండి? శోధనలో పడకుండా ఉంటాం. పాపం వల్ల ఉపయోగం ఏంటండి? సాతాను యొక్క కుతంత్రములకు పడిపోకుండా ఉంటాం. ప్రార్థన వల్ల ఉపయోగం ఏంటండి? వీటన్నిటిని మనం జయించగలుగుతాం. ప్రార్థన వల్ల ఉపయోగం ఏంటండి? పరలోకానికి చేర్చబడతాం. చూడండి, నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయట్లేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీవారైనందున వారి కొరకు ప్రార్థన మొదట మన కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోవాలి. మొదట సంఘం క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేసుకోవాలి. తర్వాత ప్రభువారే చెప్తున్నారు చూడండి, చూడండి, నావన్నీయు నీవి, నీవన్నీయు నావి. అంటే ఇద్దరు ఒకటే, వేరు కాదు. ఇప్పుడు ఈయన తక్కువ అనుకో, నాయి నీవి అని గొప్పగా చెప్పుకోగలడా? చెప్పలేడు. నావన్నీవి నీవి, నీవన్నీయు నావి, వారి యందు నేను మహిమపరచబడి ఉన్నా. అంటే ఈ లోకంలో నాకు కలిగిన మహిమ నీకు కలుగుతుంది తండ్రి. నేను పాపంలో పడలేదు, నేను శోధనలో పడలేదు, నేను ధన వ్యామోహానికి పడలేదు, నేను అధికార ధనదాహంతో నేను లేను, నేను సింహాసనం కోసం పడలేదు.
కేవలము ఈ లోకంలో ఉన్న వారిని రక్షించడానికి నీ ప్రేమను ప్రకటించానని చెప్పి చూడండి, నేనికను లోకంలో ఉండను కానీ వీరు లోకంలో ఉన్నారు, నేను తండ్రి యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధమైన తండ్రి, మనము ఏకమై ఉన్న లాగన వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడము. ఇది బాధ్యత. ఇది ఒక సంఘ కాపరి బాధ్యత, ఒక విశ్వాసి బాధ్యత, ఒక నాయకుడి బాధ్యత, ఒక ప్రధానుడి బాధ్యత. ఏంటంటే సంఘ క్షేమాభివృద్ధి, దేశ క్షేమాభివృద్ధి కోరుకుని వారం అయ్యుండ. ముగింపులో, నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని కనుక లేఖనము నెరవేరినట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడు నశింపలేదు. దేవుని క్రియలు చూశాడు, దేవుని అద్భుతాలు చూశాడు, దేవుని ఆశ్చర్య కార్యాలు చూశాడు, చనిపోయిన వారిని లేపడం చూశాడు, స్వస్థపరచడం చూశాడు, సృష్టి ఆయనకు లోబడటం చూశాడు, అలాగే దెయ్యాలు ఆయనకు భయపడి దైవ కుమారుడని ఒప్పుకోవడం చూశాడు. ఇస్కరియోతు యూదా అయినను మారు మనసు నొందక నాశనపుత్రుడుగా మార్చబడ్డాడు. వాడు తప్ప కనమ వారందరూ కూడా ప్రభువా నేను నిన్ను నీ యొద్దకు నడిపించ వాడనై ఉన్నానని చెప్పి చూడండి, ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, నా సంతోషం వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు. ఏంటండి, యేసు ప్రభువారు లోక సంబంధి కాదు, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. లోకాచారాలు, ఇల్లు కడితే ముహూర్తం, పెళ్లికి ముహూర్తం, ఎవరైనా చనిపోతే ఇంట్లో ప్రెగ్నెంట్ ఉన్నా ఇల్లు కట్టుకున్న చూడటానికి వెళ్ళరు. మంచి రోజులు చెడ్డ రోజులు చూస్తారు క్రైస్తవులు, కానీ అవన్నీ చూడకూడదని వాక్యం చెబుతుంది. చూడండి, మనం లోక సంబంధులం కాదు, మన పరలోక వాసులం. చూడండి, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ఏం చేస్తుందండి? సన్మానిస్తుందా క్రైస్తవుల్ని? యేసు ప్రభు వారే చెప్పారు, లోకము వారిని ద్వేషిస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన మాట నెరవేరుతుంది. దేవునికి స్తోత్రం. లోకము వారిని ద్వేషించును, నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటం లేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. దేవుని స్తోత్రం. మన కొరకు ప్రభు ప్రార్థన చేస్తున్నాడండి. దుష్టులు ఉన్నారు లోకంలో, అపవాది క్రియలు జరుగుతున్నాయి, క్రూరమైన వారు ఉన్నారు, తోడేళ్ళంటి వాళ్ళు ఉన్నారు. వారిని నుండి నీ వారిని కాపాడు నాయన, నీ బిడ్డల వాళ్ళు అని యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నారు. చూడండి 16వ వచనం, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. సత్యం అంటే యేసు ప్రభు వారే.
కోర్టుల దగ్గర, పోలీస్ స్టేషన్లో రాసి ఉంటుంది, సత్యమేవ జయతి. ఆ సత్యమేవ జయతి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చూడండి, నీ వాక్యమే సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకములోనికి పంపితిని. యేసు ప్రభు వారు వచ్చి ఎలాగైతే పాప క్షమాపణ గూర్చి, మారు మనసును గూర్చి, పశ్చాత్తాపమును గూర్చి, పరలోక రాజ్యమును గూర్చి ప్రకటించారో, యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తులను యేసు ప్రభు వారు కూడా లోకంలోనికి పంపుతున్నారు. ఇప్పుడు వారు లోకంలో రాజ్య సువార్త, రక్షణ వార్తను ప్రకటించుచుండగా దుష్టుల నుండి, క్రూర మృగముల నుంచి వారిని కాపాడు నాయన అని ప్రభువారు చెబుతూ చూడండి 20వ వచనం, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేను ఉండులాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు. వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎంత అద్భుతమండి. ప్రభువా, నేను ప్రార్థించే ప్రార్థన నన్ను నమ్మారు, నీ ప్రేమను పొందుకున్నారు. ఇప్పుడు వారు లోకములోనికి వెళ్ళి ఈ రాజ్య సువార్త అంటే రక్షణ వార్త, నరకం తప్పించే వార్త, మోక్షానికి చేర్చే వార్త ఇప్పుడు క్రైస్తవులు ప్రకటించుచుండగా ఎవరైతే వినుచున్నారో వారి కొరకు కూడా నేను ప్రార్థించుచున్నాను, వారిని కూడా కాపాడు నాయనా. ఇందులో కులభేదం ఉందా? ఇందులో మతభేదం ఉందా? ఇందులో ప్రాంత భేదం ఉందా? లేదు. దేవుడికి కులమతాలకు అతీతుడు దేవుడు. కనుక ప్రియులారా, ఈ దినమందు ఈ వాక్యం వింటున్న మనమందరము కూడా తెలుసుకోవాల్సింది ఒకటే ఒకటి, దేవుడు కులమతాలు స్థాపించడానికి రాలేదు. దేవుడు మానవత్వాన్ని వృద్ధిపరిచి ప్రతి మానవుణ్ణి కూడా క్రీస్తునందు సంపూర్ణమైనటువంటి సంఘముగా అంటే పవిత్రుడిగా చేసి పరలోకానికి చేర్చడానికి యేసుక్రీస్తు వచ్చారు. ఎవరైతే క్రీస్తు యేసు నమ్ముతారో, ఎవరైతే ఈ వాక్యం వింటారో వారందరి కొరకు యేసు ప్రభువారే ప్రార్థన చేస్తున్నారండి. మన ప్రార్థనే ఉంది, సామాన్యమైన ప్రార్థన. యేసు ప్రభువారు చేస్తున్నారు ప్రార్థన, ఈ లోకమంతటిని రక్షిస్తానని. మనల్ని కూడా వెళ్ళి ప్రార్థన చేయమన్నాడు. మన ప్రార్థన ఆయన ప్రార్థన ఏకమైతే ఈ లోకమంతా రక్షింపబడుతుంది. మనం చేస్తున్న ఈ పరిచర్య దేవుని యొక్క పరలోక రాజ్యానికి తోడ్పడుతుంది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.